పథకాలు ప్రజలకు ఇస్తాము, మీకన్నా అంటే జగన్ ప్రభుత్వానికన్నా ఎక్కువ ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. కానీ ఒక్క పథకం కూడా వారు ఈరోజు ఒక్క పెన్షన్ తప్ప ఈ రోజు ఒక సంపూర్ణంగా పేద ప్రజలకు అందించినటువంటి సంక్షేమ పథకాలు అయితే లేవు. అదే మేమంతా డిమాండ్ చేసేది ఏంటంటే ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజలు ఏదైతే విలవిలలాడిపోతున్నారో మీరంతా నిన్నే చూశారు. రేషన్ ఏమో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమో ఇంటింటికే తీసుకెళ్ళి ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమో డిపోల దగ్గరికి ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. అలాగే ఇప్పుడు ఇంటింటికి బళ్ళు పెట్టి ప్రజలకు చేరువగా ఇంటికే తీసుకెళ్ళి ఇచ్చినటువంటి దాఖలాలు. కానీ అలా ఉంటే మరి మాకు మోసం చేయడానికి వీలవ్వదే అనుకున్నారో ఏమో మరి కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆ బళ్ళు మీద వెళ్తే ఒక 50 ఇళ్ళకే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి మేము బస్తాలతో పట్టుకెళ్ళి అమ్ముకోవడానికి వీలవ్వదనుకున్నారో ఏమో మరి. ఈరోజు ఏం చేశారంటే డిపోల దగ్గర తీసుకొచ్చి సుమారు 250-300 రైతులకు ఒకే దగ్గర బియ్యం ఇచ్చేటటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు ఒకేసారి బస్తాలతో ఎత్తుకుపోవడానికి వీలవుతుందనే ఉద్దేశంతో ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. మరి ఇలా పోతే ప్రతి ఇంటికి 3 సిలిండర్లు మేము వస్తే ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆ 3 సిలిండర్లు ఈ రోజు వరకు ఏ ఇంటికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే స్త్రీలకేమో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి అన్నారు. మరి ఈ రోజు వరకు ఆ ఉచిత బస్సులు ఎక్కడ తిరుగుతున్నాయో తెలియట్లేదు. మరి రాజధానిలో తిరుగుతుందో లేదనుకుంటే మరి ఆకాశం మీద తిరుగుతుందో కూడా ప్రజలకు తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే రైతు 45 సంవత్సరాలు నిండినటువంటి స్త్రీలకు అందరూ కూడా ఆ రోజు మరి వైఎస్ఆర్ ప్రభుత్వము చేయూత డబ్బులు అనేటటువంటిది 18,500 రూపాయలు చొప్పున ఇచ్చేటటువంటి దాఖలాలు. మరి ఈసారి 2 సంవత్సరాలమైన అయినప్పటికీ కూడా ఒక్క స్త్రీ కూడా చేయూత డబ్బులు అందినటువంటి దాఖలాలు లేవు. అంటే వాళ్ళకి ఒక్కొక్క స్త్రీకి సుమారు 36,000 37,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వము బాకీలో ఉన్నది. అది కూడా చెల్లించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే రైతు భరోసా డబ్బులు ప్రతి రైతుకి 12,500 రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చేటటువంటి వాళ్ళు. మరి ఈ వాళ్ళేమో గద్దెనెక్కిన తర్వాత 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈ రోజు వరకు 20 పైసలు కూడా ఇచ్చేటటువంటి దాఖలాలు లేవు. అంటే ఇదంతా కూడా మరి ఎందుకు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. మరి ఇంత మోసపూరితమైనటువంటి ఆలోచన విధానాలతో గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడు నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నాళ్ళు ఇలా మోసం చేసి జనాల్ని మభ్యపెట్టి నువ్వు గద్దెనెక్కి మరి నువ్వు పరిపాలన చేస్తావని చెప్పేసి మేమైతే అడుగుతా ఉన్నాం.
కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ప్రజలకి ఏం అందించాలి, అసలు వీరు ఏం కోరుకుంటున్నారు అనేటటువంటి సంక్షేమ పథకాలు ఏమిస్తే వీళ్ళు మరి వీళ్ళ వ్యధ తీరుతుంది అనేటటువంటిది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అలాగే మారుమూల ప్రాంతాలు అయితేనేమి, పట్టణ ప్రాంతాలు అయితేనేమి మేమంతా కూడా రోడ్లు తలతలతల మెరిసేటట్లు చేస్తామని చెప్పేసి అన్నాం. ఎక్కడ తలతల మెరుస్తున్నాయి? వర్షాకాలం వచ్చేటప్పుడు కల్లా నీళ్లు తలతల కనిపిస్తున్నాయి గోతుల్లో నిండిపోయి. అదొక్కసారి గుర్తు చేసుకోమని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి అలాగే వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమీ చేయలేదని చెప్పేసి అన్నావు. నీకు రాష్ట్రంలో సుమారు 17 మెడికల్ కాలేజీలు కట్టారు. అలాగే నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలలు ఈరోజు అద్దాల్లా మెరుస్తూ ఉన్నాయి. అలాగే ఆసుపత్రులు అద్దాల్లా మెరుస్తున్నాయి. ఒక్కసారి మీరు పాఠశాలలకు వెళ్ళి చూడండి. మీకు గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో విజిట్ చేసినప్పుడు స్కూల్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి ఆయన నోటితోనే అన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఏ స్కూల్కైనా ఒక తలుపు వేసినటువంటి దాఖలాలు ఉన్నాయా, ఒక ద్వారబంధం వేసినటువంటి దాఖలాలు ఉన్నాయని చెప్పేసి నేనైతే ఈరోజు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా మీరు నిజాలు తెలుసుకొని మరి మీ ప్రభుత్వం తరపున ప్రతి పేదవాడికి ఏ సంక్షేమ పథకాలు అయితే అందించాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీల మేరకు నెరవేర్చమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము ఈరోజు కొద్ది మందితోనే మేము చేసాము, కానీ రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా వేలాది జనాలతో మేము ఇంకా మరి మీ యొక్క ప్రభుత్వం చేసేటటువంటి దురాక్రమణమైనటువంటి ఆలోచన విధానాలకి ఇంకా ఎండగడతామని చెప్పేసి ఈ సందర్భంగా మరి రాబోయేటటువంటి రోజుల్లో అయినా ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలు చేరువగా ప్రజలకి అందించమని చెప్పేసి కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.
మేడం మాట్లాడతారు.
చంద్రబాబు నమ్ముకో, చంద్రబాబు నమ్ముకో, చంద్రబాబు నమ్ముకో, చంద్రబాబు నమ్ముకో, చంద్రబాబు నమ్ముకో, పవన్ కళ్యాణ్ నమ్ముకో.
ఉచిత బస్సు! ఉచిత బస్సు!